యాక్చువల్ నెంబర్స్ పడిపోయాం మనం, కరెక్టే. కానీ మీరు లుక్ అట్ మిగతా కరెన్సీస్ చూడండి, మీరు యూరో చూడండి, మిగతా ఏదైనా చూడండి కరెన్సీస్తో సహా, మీరు బంగ్లాదేశ్ కరెన్సీ చూడండి, మీరు పాకిస్తాన్ కరెన్సీ చూడండి, ఇటువైపు థాయిలాండ్ కరెన్సీ చూడండి, బాట్ చూడండి, we are performing far better than that. మన ఆర్బీఐ ఎందుకు ఇంటర్వీన్ కావట్లేదు అంటే మన ఎక్స్పోర్ట్స్కి కొంచెం పనికొస్తుంది అంతా అని చెప్పి చేస్తున్నారు.
అవును,
ఇంపోర్ట్స్ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, ఎక్స్పోర్ట్ బాగుంటుంది. So they are want to keep it this way on.
అదే ఒక చోట తగ్గితే రెండో చోట పెంచుకునే కార్యక్రమం.
So ఇప్పుడున్న మీద
రెండోసారి మన సెనేటర్ డైన్స్ ఆయన లెటర్ రాశారు, ఆయన ఇంకొక సెనేటర్ లెటర్ రాశారు, మీరు అమెరికా రైతుల గురించి పట్టించుకోకపోతే ఇక్కడ చాలా ప్రమాదకరమైన పరిస్థితి, పల్స్ క్రాప్స్కి అనుకూలమైన నిబంధనలు ఉండాలి. మీరు ఇందాక చెప్పారు కదా, స్టాక్స్ అట్లా ఉండిపోయినాయి, సూసైడ్స్. మనం అనుకుంటాం అమెరికా రిచెస్ట్ కంట్రీ అని, అక్కడ కూడా రైతులకు బాధలు ఉన్నాయి, అక్కడ ఆత్మహత్యలు ఉన్నాయి. వాళ్ళు
అండ్ పొలిటిక్స్లో, ఎందుకంటే మిడ్ టర్మ్ పోల్స్లో ఇది అప్పుడు దాకా if this doesn't get sorted out, భారతదేశం మిగతా 27 యూరోపియన్ నేషన్స్ కలిసి ఈ నెగోసియేషన్ ఫైనలైజ్ చేసి 26 జనవరికి రిపబ్లిక్ డేకి అనౌన్స్ చేస్తే that will be the mother of all deals. దాంతో ఏమవుతుందంటే మళ్ళీ మనం యూఎస్తో నెగోసియేషన్ పక్కన పెట్టేస్తాం, ఇప్పుడు అక్కర్లేదు మాకు, మాకు యూరోప్తో చేసుకున్నాం మేము ఒప్పందం. యూరోప్ ఏమంటారు, వాళ్ళ ప్రొడక్ట్స్ ఇక్కడ అమ్ముకుంటారు, ఓకే నో ప్రాబ్లం, మీరు అమ్ముకోండి, మాకేం ప్రాబ్లం ఉంది.
అనుకోండి.
సి వాసుదేవన్ గారు, మీరు అక్కడి నుంచి ఒక షూ తీసుకొస్తే, యూరోప్ నుంచి అక్కడ నుంచి ఒక బ్రాండెడ్ షూ తీసుకొస్తే ఆ షూ మీరు కొనాలని ఎవరు చెప్పలేదు కదా, ఇక్కడ డిమాండ్ ఉంటే కొంటారు. మీరేమంటారు, మాకు అక్కడ ఆల్రెడీ అడిడాస్ ఉన్నారు, నైకే ఉంది, అన్నీ ఉన్నాయి, మళ్ళీ మాకు మీ దగ్గర ఎందుకు కొనాలి, మేము ఇక్కడ కొనేసుకుంటాం, మేము మాకు అది దానికన్నా చీప్ రేట్లు వస్తుంది. మా ఫ్రెండ్ నిన్న చెప్పారు దీని గురించి, ఎందుకంటే నేను చాలా ఈ ఇష్యూస్ గురించి మాట్లాడుతుంటాను. ఆయన ఏమన్నారు, మొన్న ఒక బ్రాండెడ్ షూ చూసారంట ఆయన ట్రివాండ్రంకి వెళ్ళినప్పుడు, అక్కడంట సూపర్ మార్కెట్లో అంటే ఒక షూ మార్ట్లో చూసారంట, చాలా expensive, 7,500 rupees shoe, branded one, పేరు నాకు ఎగ్జాక్ట్లీ గుర్తులేదు. చూసిన తర్వాత ఆయన బయటకు వచ్చి తర్వాత ఆ షూ మీద ఏదో ప్రాబ్లం ఉండే అని చెప్పి తర్వాత వాళ్ళు కొత్త పీస్ తీసుకొస్తానని ఆయన హోటల్కి వచ్చిన తర్వాత ఆన్లైన్లో చెక్ చేస్తే అదే షూ 1,500 రూపాయలు తక్కువ ఉంది ఆన్లైన్లో. అది షూల షాప్లో చూసిన shoe made in Vietnam, whereas the one selling Amazon అమ్ముతున్నది made in India.
Okay.
అప్పుడు ఆయన మళ్ళీ వెళ్ళి చెక్ చేశారు, ఇదేంట్రా ఇది మేడ్ ఇన్ ఇండియా ఎట్లా వచ్చింది, ఇది మొన్నదాకా వియత్నాంలో తయారు చేసిన చూస్తే అది ఒక ఇంగ్లీష్ కంపెనీ యాక్చువల్లీ. వాళ్ళు తమిళనాడులో చెన్నై దగ్గర శ్రీపెరంబదూరులో ఒక ఫ్యాక్టరీ, ఒక అవుట్లెట్ మొదలు పెట్టారు, ఫ్యాక్టరీ మొదలు పెట్టారంట.
పెట్టుకున్నారు.
ఒక నెల అవుతుందంట, ఆ షూ ఆల్రెడీ మార్కెట్కి వచ్చేసింది. ఆలోచించండి. సో బ్రిటన్ నుంచి ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీలు పెట్టి ప్రొడ్యూస్ చేసి మన మార్కెట్లో అమ్ముతున్నారు, వాళ్ళు డైరెక్ట్ తీసుకురావట్లేదు.
మన ప్రైస్కి
They no Indians. మన దగ్గర ముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మనోడు BMW నడిపిస్తే కూడా టొమాటో కోసం వచ్చి బార్గెన్ చేస్తాడు.
<chuckles>
అట్లాంటి వాళ్ళు మనోళ్ళు, మనకు ఉంది అది బార్గెనింగ్ కెపాసిటీ, అది మన బ్లడ్లో ఉంది అది.
బ్లడ్లోనే ఉంది.
ఈవెన్ ట్రంప్ చెప్పారు ఒకసారి, you cannot negotiate with Narendra Modi అని, is a very tough negotiator అని. ఒకటే ఆయన Indian, second is a Gujarati.
Gujarati.
So that negotiation వాళ్ళ బ్లడ్లో ఉంటుంది అన్నమాట.
సరే సార్.
సో ఈ పరిస్థితుల్లో సార్ ఈ గౌర్ ఆల్సో నోస్, ఎందుకంటే మీరు భారతదేశాన్ని ఎంత దూరం తీసుకెళ్ళిపోతారో అటువైపు చైనా వైపు రష్యా వైపు వెళ్ళిపోతారు. మనం చూసాం కూడా దీనికన్నా ముందు సమ్మిట్లో వెళ్ళారు మోదీ గారు, SCO సమ్మిట్లో వాళ్ళ ముగ్గురు ఉన్న ఫోటో చాలా వైరల్గా వెళ్ళిపోయింది అది.
So we are now doing a deal with EU. దాని తర్వాత రిలాక్స్ అయిపోతాం.
సో ఫైనల్ సబ్జెక్ట్ అదే సార్, మనం ఈయూ దగ్గరికి వద్దాం.
సరే,
మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్ ఆవిడ ఉర్సులా వాన్ డెర్ లయన్ ఆవిడ చాలా స్పష్టంగా చెప్పారు.
కరెక్ట్.
సో ఇవన్నీ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్. ఒకసారి మీరు డాట్స్ కనెక్ట్ చేస్తే అక్కడ ఫ్రాన్స్ మార్కోస్ ఆయన గట్టిగా మాట్లాడాడు, ఇక్కడ ఈవిడ మాట్లాడింది. సో యూరోపియన్ యూనియన్ నెమ్మదిగా అమెరికాకి దూరంగా జరుగుతోంది. నాకు తెలిసి ఇంకో నెల 2 నెలల వ్యవధిలో నాటో కుప్పకూలిపోతుందేమో అని ఇండికేషన్స్.
140 కోట్ల మంది, ఇప్పుడు 144 అనుకోండి కోట్ల మంది పాపులేషన్ జనాభా ఉన్న దేశం ఎక్కడుందండి? ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకి? మీరు ప్రైస్ సెన్సిటివ్గా ఉన్న ప్రోడక్ట్స్ అమ్మడానికి వస్తే డెఫినెట్గా ఇండియాలో మీరు అమ్మొచ్చు. At the same time high value products కూడా అమ్మొచ్చు. ఇప్పుడు మన దేశంలో హార్లీ డేవిడ్సన్ అమ్ముతున్నారు అమెరికా నుంచి తీసుకొచ్చి. దాని రేట్ మీరు ఎంతైనా పెంచండి, దాన్ని కొనడానికి బయర్స్ ఉంటారు. ఎందుకంటే ఆ సెగ్మెంట్లో బయర్స్ ఉన్నారు, డబ్బులు ఉన్నారు. వాళ్ళకి మీరు 2 లక్షలు పెంచితే, 4 లక్షలు పెంచితే it won't pinch them at all. ఇటువైపు నుంచి BMW bikes వస్తుంది జర్మనీ నుంచి, అది కూడా కొనడానికి మార్కెట్లో చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మనకి రెండు వైపులు, ఒక సెగ్మెంట్ ఏమో ఇక్కడ ఉంది, ఇంకో సెగ్మెంట్ ఇక్కడ ఉంది, రెండిట్లో ఒక మిడిల్ క్లాస్ సెగ్మెంట్ ఉంది. అన్నిటికీ మార్కెట్ ఉంది మన దగ్గర. మన దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ అమ్మడానికి ఉన్న కెపాసిటీ ఏ దేశంలో లేరు. మీరు చూడండి, ఇది మేజర్ అడ్వాంటేజ్ అన్నమాట. సో మీరు మొత్తం ఒక పెద్ద ఎకానమీని తీసుకుంటే భారతదేశం we are the fifth largest economy, fourth అయిపోతున్నాం, థర్డ్ అయిపోతున్నాం అని చెప్పి ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతుంది.
నాకు తెలిసి మొత్తానికి European Union has open its eyes ఏమో towards
వాళ్ళకి తెలిసి, వాళ్ళకి కూడా తెలిసిపోయింది ఒక పెద్ద మార్కెట్ ఇది. ఈ యాక్సెస్ మార్కెట్కి కావాలంటే రేపు ఇప్పుడున్న 20% కస్టమ్స్ డ్యూటీని తగ్గించి 5% లేకుంటే 2% తీసుకొస్తే కొనడానికి చాలామంది ఉంటారు భారతదేశంలో.
అండ్ రెవెన్యూస్ ఆ ఫ్లోటింగ్ ఉంటుంది, అది
మీరు కార్లు తీసుకురావట్లేదు అక్కడి నుంచి, కార్లు ఇక్కడే తయారు చేస్తున్నారు. BMW కూడా భారతదేశంలో తయారవుతుంది. రాహుల్ గాంధీ ఏమో అక్కడ వెళ్ళి ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ లేదని చెప్పి BMW ఫ్యాక్టరీకి వెళ్ళి చెప్తున్నాడు. BMW వాళ్ళు అన్నారంట మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ చెన్నై దగ్గర ఉందని చెప్పారంట. ఆయనకు తెలియదు అది కూడా.
తమిళనాడులో
అట్లా పరిస్థితి. ప్రతి కంపెనీకి ఇప్పుడు భారతదేశంలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది ఇక్కడ. కానీ వీళ్ళేమో యాక్సెస్ తయారు చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రోడక్ట్స్ కోసం. అది ఇప్పుడు ట్రంప్ చూడండి, ఇప్పుడు ట్రంప్ వాళ్ళు ఏమంటున్నారంటే మా దగ్గర నుంచి పల్సెస్ కొనుక్కోమంటున్నారు, ధాన్యాలు. ఎందుకండి? మేము ఆఫ్రికా నుంచి కొనుక్కుంటున్నాం, మొజాంబిక్ నుంచి కొనుక్కుంటున్నాం. మనం డొమెస్టిక్ ప్రొడక్షన్ పెంచడానికి ట్రై చేస్తున్నాం మనం రేట్లు పెంచి. ఒక టైంలో యూపీ హయాంలో మీకు గుర్తుంటే 240 260 రూపాయలు వెళ్ళింది తూరదాల రేటు కిలో.
అవును, కందిపప్పు. అవును.
తర్వాత ఇప్పుడు తగ్గి మళ్ళీ నార్మల్ 160 170 రేంజ్లో వచ్చేసింది ఇప్పుడు కూడా. ఎందుకంటే మనం ఒకటి డొమెస్టిక్ ప్రొడక్షన్ పెంచాం మనం, రెండవది దానికి ఒక సబ్సిడీ ఇచ్చాం, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చాం. ఇంకోటి బయట నుంచి మొజాంబిక్ నుంచి మిగతా ఏరియా నుంచి ఆఫ్రికా నుంచి తెచ్చుకుంటున్నాం మనం. సో మనం కూడా చూసుకుంటాం మనకి ఎక్కడ బెస్ట్ డీల్ దొరుకుతుందో వాద్యం గారు అక్కడి నుంచి కొంటాం మనం.
ఇన్ఫ్యాక్ట్ ఆవిడ మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు సార్, ఈ మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ ఈ ఒప్పందం కనుక కుదిరితే 2 మిలియన్ల జనాభా ఉన్న మార్కెట్ క్రియేట్ అవుతుంది, ప్రపంచ జీడిపిలో 25% కవర్ అవుతుంది. ఒక విజన్ తోటి మాట్లాడారు ఆవిడ.
కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే మీకు 27 దేశాలున్న యూనిట్ని ఒకటేసారి వన్ సింగిల్ యూనిట్గా మీరు డీల్ చేయబోతున్నారు. ప్రతి దేశంకి ఒక రేటు కాదు. జర్మనీకి ఇంత కస్టమ్స్ డ్యూటీ, వీళ్ళకి ఇంత కస్టమ్స్ డ్యూటీ, ఫ్రాన్స్లో ఇంత కస్టమ్ డ్యూటీ, స్విట్జర్లాండ్ అది కాదు. Now it be only one custom duty for everybody. మనం ఆల్రెడీ యూకేతో అగ్రిమెంట్ సైన్ చేసుకున్నాం, వాళ్ళు యూలో లేరు, వాళ్ళు ఇప్పుడు వాళ్ళతో ఒప్పందం ఆల్రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు యూతో చేయబోతున్నాం and that is the bigger body. సరే, US still very big, కానీ ఇప్పుడు కూడా చూడండి మనం యూఎస్కి అమ్ముతున్నాం. యూఎస్ ఎక్స్పోర్ట్ నిన్న కూడా ఒక స్టేట్మెంట్ వచ్చింది వాసుదేవన్ గారు, యూఎస్లో బయట నుంచి పంపించిన ఎక్స్పోర్ట్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఈ టారిఫ్లో మన మీద పడ్డది ఇంపాక్ట్ 4%. 4% కంపెనీల మీద ఇంపాక్ట్ పడ్డది. మిగతా 96% అమెరికన్ ఇంపోర్టర్స్ కట్టారు, అక్కడున్న కన్జ్యూమర్స్ కట్టారు. ట్రంప్ ఏమంటున్నారు, 200 బిలియన్ నేను తీసుకొచ్చాను చూడండి. ఆ 200 బిలియన్ వాళ్ళదే, 196 బిలియన్ అమెరికన్ కన్జ్యూమర్స్ కట్టింది, మనం కట్టింది 4 బిలియనే అంతే. ఇంపాక్ట్ లేదు. దానికోసం చూడండి నవంబర్లో మన ఎక్స్పోర్ట్స్ పెరిగింది యూఎస్కి.
మనం లాస్ట్ టైం కూడా దీని మీద మాట్లాడాం సార్.
డెఫినెట్గా ఇదే జరుగుతుంది. Trump is not realizing it. Basmati rice కొనాలని మీరు ఎక్కడికి వెళ్తారు? భారతదేశం దగ్గరికి రావాల్సిందే. మ్యాక్సిమం పాకిస్తాన్కి వెళ్తారు, వాళ్ళ క్వాలిటీ అంత బాగాలేదని చెప్పి మన దగ్గర తీసుకుంటారు. సో నిన్న దాకా ఇచ్చే కన్జ్యూమర్ $10 ఇచ్చే కన్జ్యూమర్ $15 ఇస్తున్నారు. ఎవరికి డబ్బులు పోతున్నాయి? యూఎస్ డబ్బులు పోతున్నాయి.
It's very true.
మనకు ప్రాబ్లం లేదు. సరే, మన ఇంపాక్ట్ షార్ట్ టర్మ్ ఇంపాక్ట్ ఉండే, టెక్స్టైల్స్ మీద ఉండే, రొయ్యల మీద, మన ష్రింప్స్ మీద ఉండే. కానీ మన కొత్త మార్కెట్లు చూసుకుంటే ఇప్పుడు రేపు యూరోపియన్ యూనియన్ ఓపెన్ అయితే ఇదంతా అక్కడ వెళ్ళిపోతుంది మొత్తం.
రేపు ఎలాగో 27th meeting అవుతుంది కదా సార్, ఇండో EU సమ్మిట్లో ఈ
ఇది అనౌన్స్ చేయబోతున్నారు 26 తారీఖు వీళ్ళు వచ్చిన తర్వాత I think 27th mostly ఇదంతా అనౌన్స్ చేయబోతున్నారు సమ్మిట్లో.
వాళ్ళు they are మీటింగ్, ఒక సమ్మిట్ ఉంది, సమ్మిట్లో ఒప్పందం అయిపోతుంది.
ఎందుకంటే ఇది 25th నుంచి 27th దాకా స్టేట్ విజిట్లో ఉన్నారు వాళ్ళు.
ఉన్నాయి.
అక్కడ ఇది డెఫినెట్గా ఈ సెక్యూరిటీ కూడా సైన్ చేయబోతున్నాం మనం. Going to sign security dialogue also with them.
Okay.
అంటే ఆయుధాలు తెప్పించుకోవడానికి మనం ఆయుధాలు అక్కడ అమ్మచ్చు, వాళ్ళ ఆయుధాలు ఇక్కడ అమ్మచ్చు. రేపు మన బ్రహ్మోస్ వాళ్ళకి అమ్మచ్చు ఏదైనా దేశానికి అక్కడ కావాలంటే. యూరోప్లో కూడా చాలా చిన్న చిన్న దేశాలు ఉన్నారు, వాళ్ళు కొనొచ్చు. గ్రీస్ కొనొచ్చు. Greece is very friendly with us, ఎందుకంటే వాళ్ళ థ్రెట్ టర్కీ వైపు నుంచి ఉంది వాళ్ళకి.
ఓకే.
సో న్యాచురల్లీ గ్రీస్ మన దగ్గర తీసుకుంటారు. సైప్రస్ అగైన్ టర్కీ చాలా పెద్ద, అక్కడ వాళ్ళ ఐలాండ్ వచ్చి కూర్చున్నారు వాళ్ళు, టర్కీ వాళ్ళు. సో వాళ్ళు మనతో ఒప్పందం చేసుకున్నారు, ఇజ్రాయెల్తో ఒప్పందం చేసుకున్నారు Greece and Cyprus.
Cyprus.
So డెఫినెట్గా మనం వాళ్ళకి ఆయుధాలు అమ్మచ్చు రేపు. ఇప్పుడు చూడండి ఇవాళ న్యూస్ వచ్చింది, అర్మీనియాకి అమ్మేమంట మనం BrahMos. So we are selling. ఎందుకు అమ్మొద్దండి? డెఫినెట్గా అమ్ముతాం. ఇప్పుడు యూఏఈ కూడా రేపు జరగవచ్చు అని చెప్తున్నారు అందరు. ఇంకొక బ్యాటరీ యూఏఈకి ఆల్రెడీ మనం ఫిలిపీన్స్కి అమ్మాం మనం. So we will sell more, దానికి ప్రాబ్లం ఉండదు ఇక్కడ. సో ఈ ఎకనామిక్ ఒకటే కాదు, ఈవెన్ సెక్యూరిటీ ఇంప్లికేషన్స్ కూడా ఉంటుంది దీని డీల్ వల్ల.
రెండు అంటే మల్టిపుల్ ఫోల్డ్లో ఇక్కడ ఉపయోగపడుతుంది.
Yeah, it is completely, ఎందుకంటే చాలా మటుకు
And US is more worried because sir, European Council president Antonio Costa, తర్వాత సరే ఈవిడ కమిషన్ చైర్పర్సన్గా ఉన్నారు, ఆవిడ వస్తున్నారు, వాన్ డెర్ లేయన్, వీళ్ళిద్దరూ రావటం అనేది కొంచెం బెంగ పట్టుకొని ఆయన అంబాసిడర్ వచ్చి మనల్ని ప్లీజ్ చేసే కార్యక్రమం మొదలెట్టాడని.
కరెక్ట్. ఇప్పుడు ఈ ఒప్పందం పెట్టంగానే ఏమవుతుందంటే నెక్స్ట్ స్టెప్ పార్లమెంట్కి వెళ్తుంది, యూరోపియన్ పార్లమెంట్కి వెళ్తుంది. కొన్ని ఇండివిజువల్ దేశాల పార్లమెంట్స్ కూడా బిల్ పాస్ చేయాల్సి వస్తుంది. అది కూడా ఉంది, ఆ ప్రాసెస్ ఉంటుంది.
కమిషన్ యూరోపియన్ యూనియన్లో ఉంది.
కొన్ని అయితే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అయిపోతుంది కొన్ని దేశాల్లో, కొంతమంది కొన్ని 1-2 నెలలు తీసుకుంటారు. That's not an issue at all. కానీ ఇప్పుడున్న దాని ప్రకారం ఈ స్ట్రాటజిక్గా ఉన్న ఎకనామిక్ కానీ జియో పొలిటికల్ టర్నింగ్ పాయింట్లో చూస్తే EU భారతదేశానికి ఈ ఒప్పందం జరగబోయేది I think లోకంలో it be one of the biggest trade deals ever అని చెప్పొచ్చు. దానికోసం ఆమె ఆ వర్డ్ కూడా యూజ్ చేస్తుంది Ursula, that it is the mother of all deals.
Mother of all deals.
This is what it.
So thank you very much Suresh గారు. సో చూసాం కదా డియోగా గార్షియా ఆ ద్వీపం స్ట్రాటజిక్గా అది ఎంత ఇంపార్టెంటో ద్వీపం, దాంట్లో ఇప్పుడు దాన్ని కెలికి మరీ గొడవ పెట్టుకోవాలని చూస్తున్న అమెరికా ప్రెసిడెంట్కి ధీటైన సమాధానం ఇవ్వటానికి రెస్ట్ ఆఫ్ the world రెడీగా ఉంది. అలాగే ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఆయన ఒక ప్రైవేట్ మెసేజ్ ఆయన పెట్టింది, ట్రంప్ పెద్ద మనిషి తీసుకొచ్చి సమాజంలో అది చూపెట్టడం మీద ఆయన చాలా సీరియస్ అయ్యాడు. నువ్వేదో అక్కడ గాజాని పునర్నిర్మించే కార్యక్రమం పెట్టుకుంటే నేనెందుకు డబ్బులు కట్టాలి, నాకు స్టేక్ ఏంటి, అక్కడ నాకు వచ్చే ప్రయోజనం ఏంటని ఆయన అడిగాడు. ఎవరు మాట వింటలా. ఇరాన్కేమో మెసేజ్ పెట్టాడు, ఏది దాంట్లో ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశాడు, help is on the way. Help లేదు, వే లేదు. ఇప్పుడు వాళ్ళు అనవసరంగా 2000 మంది ప్రాణాలు కోల్పోయి ఇరాన్ చాలా దుర్భరంగా మారిపోయింది ఇరాన్ పరిస్థితి. సో ట్రంప్ని నమ్మిన వాడు ఎవడైనా సరే కాలిపోతాడనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్ అన్నీ చూసుకున్నాం. గ్రీన్లాండ్ మీద హడావిడి చేశాడు, తగ్గాడు. ఇప్పుడు ఇటు వస్తున్నాడు, డియాగో గార్షియా వైపు వస్తున్నాడు. ఇక్కడేం చేయబోతున్నాడు? ప్రతి దానికి చైనాని రష్యాని గూచిగా చూపించి ఆయన చేస్తున్న ప్రయత్నాల్ని సొంత పార్టీ రిపబ్లికన్సే, సొంత పార్టీ వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. సురేష్ కొచారిల్ గారు చెప్పినట్టు దేశంలో 70% మంది ప్రజలు ఈయన చేస్తున్న ఈ వ్యవహారాలని, వ్యవహారాల్ని చేతికరించుకుంటున్నారు. సో రేపు పొద్దున మధ్యంతర ఎన్నికలు జరిగితే, మిడ్ టర్మ్ పోల్స్ జరిగితే పరిస్థితి మరింతగా దిగజారే ప్రమాదం ఉంది. అండ్ ఇంకోటి, ఈయన్ని నమ్ముకొని ఎవరైనా ఎక్కడైనా ఆయన చెప్పిన చోట పెట్టుబడులు పెడితే రేపు పొద్దున ఈయన ఉండేది ఎన్నాళ్ళు? 3 ఏళ్ళు. ఒకవేళ ఇది నవంబర్ గండం గట్టెక్కినా 3 ఏళ్ళు ఉంటాడు. కరెక్ట్గా ఇవాళకి ఏడాది ఆయన ప్రమాణ స్వీకారం చేసి ప్రెసిడెంట్గా. ఇంకా ఈ దరిద్రాన్ని, ఈ ఉపద్రవాన్ని